హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. పచ్చిమిర్చి పచ్చడిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాము. ఈ పచ్చడి టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం కంప్లీట్ రెసిపీ ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇందుకోసం 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు ఈ విధంగా రెడీగా పెట్టుకోవాలండి. 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాక 3 టమాటాలు అయితే తీసుకోవాలండి. మీడియం సైజు తీసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చిమిర్చి మరీ ఎక్కువ కారం ఉండేటివి కాదండి, కాస్త తక్కువ కారం ఉండేటివే. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఇక పోపు కోసం పోపు దినుసులు, కొన్ని వెల్లుల్లి రెమ్మలు తీసి ఈ విధంగా రెడీగా పెట్టుకోవాలి. ముందుగా పచ్చిమిర్చిని అంతా కూడా ఈ విధంగా తుంచి పెట్టుకోవాలండి. తుంచకుండా వేస్తే పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని తీసుకున్న ప్రతి పచ్చిమిర్చిని కట్ చేసైనా తీసుకోవచ్చు, లేదా చేతితో తుంచైనా తీసుకోవచ్చు. తర్వాత కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మనం తీసుకున్న పచ్చిమిర్చి అన్నీ కూడా ఈ విధంగా దోరగా వేపుకోవాలి. పచ్చిమిర్చి ఈ విధంగా కలర్ మారుతూ ఉన్నప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కూడా పూర్తిగా వేగనివ్వాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనము ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కచ్చపచ్చగా మిక్సీకి వేసేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న టమాటాలు ఎర్రగా ఉండేలా చూసుకోవాలండి. ఇవన్నీ కూడా ఈ విధంగా పొడవుగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మనం ఏ కడాయిలో అయితే పచ్చిమిర్చి వేయించామో అదే కడాయిలో ఈ టమాటా ముక్కలన్నీ వేసుకొని ఇందులోనే మనం తీసుకున్న చింతపండు కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇవన్నీ పూర్తిగా మగ్గనివ్వాలి. నేను తీసుకున్న చింతపండుని ఒకసారి నీళ్ళల్లో కడిగి తర్వాత వేసానండి. ఈ విధంగా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఈ టమాటా ముక్కలన్నీ మగ్గేలోపు మనం తీసుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు ఉన్నాయి కదా, అవి ఈ విధంగా కచ్చపచ్చగా ముందు మిక్సీకి వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ టమాటా ముక్కలన్నీ అప్పుడప్పుడు మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళన్నీ పూర్తిగా ఇనికిపోయేంత వరకు అప్పుడప్పుడు ఈ విధంగా మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటా గుజ్జంతా కూడా బాగా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించేసుకొని ఇదంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీకి వేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు కొట్టుకున్నాం కదండి, అదే దాంట్లో మనము పూర్తిగా చల్లారిన టమాటా గుజ్జునంతా కూడా వేసేసుకొని మిక్సీకి వేసేసుకోవాలి. నేను ఉప్పు సరిపడా ముందే వేసేసానండి, అందుకని మిక్సీకి వేసేటప్పుడు మళ్ళీ వేయలేదు. కొంచెం తక్కువైతే మిక్సీకి వేసేటప్పుడు మరి కాస్త వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని కావాలంటే కాస్త బరగ్గా కూడా మిక్సీకి వేసుకోవచ్చండి. నేనైతే టిఫిన్స్లో కానీ స్పెషల్గా చేసుకుంటున్నాను, అందుకని బాగా మెత్తగా వేసుకున్నాను. ఇక దీని పోపు కోసం కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఇందులో కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కాస్త ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు అన్నీ కూడా వేసి పూర్తిగా వేగనివ్వాలండి. మీరు కావాలంటే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేగిన తర్వాత చివర్లో కాస్త ఇంగు వేసుకొని మనము పచ్చడంతా కూడా ఇందులో వేసి అంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఈ పచ్చడిలో నుంచి నూనె అంతా కూడా బయట వచ్చేంత వరకు ఇలా వేపుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు వేపుకుంటే సరిపోతుంది. తినేటప్పుడు ఈ పప్పులు తగులుతూ ఉంటే ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. టిఫిన్స్లోకి క్విక్గా చేసేసుకోవాలన్నప్పుడు ఈ విధంగా పోపు పెట్టుకోకుండా డైరెక్ట్గా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ పచ్చిమిర్చి పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ పచ్చడి ఎలా కుదిరిందో కామెంట్లో తెలియచేయండి. ఇంకా టమాటా కొత్తిమీర పచ్చడి కూడా మన ఛానల్లో రెసిపీ ఉందండి. చూడాలనుకుంటే నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఓసారి కావాలంటే చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.